వెళ్తారా మీరు? ఒకటే, don't feel that I'm studying in the government school. Government స్కూల్లో చదువుతున్నాను మీరు ఫీల్ కాకండి. We are national public schools, corporate public schools, international schools కన్నా మనం ఏ మాత్రము ఏ మాత్రము తక్కువ లేమని మైండ్లో పెట్టుకోండి. You know friends, ఇవాళ ఒక తెలంగాణలో ఒక వెయ్యి మంది civil officers, I P S, I F S, I A S ఉంటే ఎనిమిది వందల మంది విద్యార్థులు ఇలా చదివిన schools, residential schools, tribal schools, model schools, Kasturba schools. గట్టి కొట్టండి మీరు. రైట్. సో మనం we are leading in the state, అన్నిట్లో ముందు ఉన్నాం. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఒక్కటే, ప్రతి ఇంట్లో ప్రతి ఊరిలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు, గుర్తుపెట్ట ఉన్నారా? ప్రతి ఇంట్లో ఆల్టర్నేటివ్ ఇంట్లో ప్రతి ఊర్లో అమెరికాకి వెళ్తున్నారు. ఎందుకు? వాళ్ళంతా సాఫ్ట్వేర్ టెక్నాలజీ నేర్చుకొని ముందుకు వెళ్తున్నారు. But we are lagging behind in technology. టెక్నాలజీలో మనం వెనుకబడ్డాము. సంవత్సరానికి ఒక గవర్నమెంట్ లక్ష మంది ఉద్యోగులు ఇస్తే ఎనిమిది వందల మంది టెక్నాలజీ పీపుల్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రెండు వేల మంది, ఇరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఎనభై వేల మందిని మనం ఎలా టార్గెట్ చేయాలా? చక్కగా మీరు చదువుకొని ముందుకెళ్ళాలని కోరుతూ ఫైనల్గా మీరంతా దేశ పాపులేషన్లో మీరు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. దాంట్లో అమ్మాయిలు ఫిఫ్టీ, అబ్బాయిలు fifty. The country is seeing on you, the country is visioning on you. You are the vision of the country, you are the mission of the country, finally you are all the future of the country. So friends, all the best. Thank you, thank you very much. ఇంత క్రితము నేషనల్ స్టేట్ లెవెల్కి వచ్చారు. ఆ విద్యార్థులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. Thank you.
గా ఉంది. ఫ్యూచర్ జనరేషన్కి మనం ఎలాంటి సపోర్ట్ని ఇవ్వాలి అనేటువంటి విషయాలని చాలా చక్కగా చెప్పారు. మీరు విద్యార్థులందరూ కూడా ఇవన్నీ ఫాలో కావాలి. ఫాలో అయినట్లయితే మీరు రేపు ఈ స్టేజ్ మీద ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మీరు అక్కడ కూర్చున్నారు కదా, రేపు మీరు ఇక్కడికి రావడానికే ఇప్పుడు సార్ చెప్పినటువంటి విషయాలన్నీ కూడాను. కాబట్టి మా చక్కటి మెసేజ్ మా విద్యార్థులందరికీ ఇచ్చినందుకు, మరియు మీరు ఎంతో పెద్ద మనసుతోటి అంత దూరం నుంచి వచ్చి ఈ యొక్క స్పోర్ట్స్ కిట్ని మాకు ఇస్తున్నందుకు, హండ్రెడ్ గవర్నమెంట్ స్కూల్స్కి ఈ యొక్క ప్రాజెక్ట్ అనమాట, చాలా పెద్ద ప్రాజెక్ట్ రా. మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పట్లు అందరికీ కూడా.
ఓకే.
నాకైతే ఇక్కడ చాలా ఆనందం, అంటే ఇంకా ఆనందంలో ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు మేడం నేను మేడం నాకు మెటీరియల్ కావాలి మెటీరియల్ కావాలని అడగడం జరిగింది. ఉన్న మెటీరియల్తో అడ్జస్ట్ అవుతూ వచ్చాము. ఇక్కడ గ్రౌండ్లోకి రాగానే సార్ వాళ్ళు ఇద్దరు వచ్చారు. మేడం మార్నింగ్ మార్నింగ్ ఏం చెప్పారంటే, మనకి స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వడానికి లయన్స్ క్లబ్ వాళ్ళు వస్తున్నారమ్మా, నీ ఇక ఇక్కడి నుంచి పండగే ఉంటుంది, చాలా హ్యాపీగా ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, నువ్వు ప్రతిరోజు గ్రౌండ్లోనే ఉండాల్సి వస్తుంది అని చెప్పారు మేడము. నేను ఎయిట్ పీరియడ్స్ గ్రౌండ్లోనే ఉంటున్నా, పిల్లల కోసం ఏదో ఒక క్లాస్ వస్తున్నారు, ఎయిట్ పీరియడ్స్ కూడా అక్కడే ఉంటున్నా. క్లాస్ టీచర్స్తో నాకు ఈ క్లాస్ వస్తుంది, పిల్లలందరూ కూడా నీ దగ్గరికే వస్తున్నారు, మా దగ్గర ఎవరు ఉండట్లేదు అంటున్నారు. ఇక నుంచి వాళ్ళతో నాకు ఇంకా యుద్ధమే ఉంటుంది. చాలా హ్యాపీ సార్, మీరందరూ మా పిల్లల కోసం ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి ఇంత మెటీరియల్ ఇచ్చినందుకు. మీరు ఇచ్చిన మెటీరియల్ని ఒక్కొక్క మెటీరియల్కి ఒక్కొక్క పిల్లోడిని స్టేట్కి సెలెక్ట్ సెలెక్ట్ అయ్యే విధంగా తయారు చేస్తాను సార్. మీకు హామీ ఇస్తున్నాను, ఖచ్చితంగా తయారు చేసి ఇస్తాను. Okay sir.
అయితే అరే స్టూడెంట్స్ అందరు సింగిల్ లైన్లోకి రారా, దాన్ని అందరు కన్
చాలా very good morning my dear students. Very good morning. Good evening. మరి ఫస్ట్లో అందరూ గుడ్ మార్నింగ్ అన్నారు ఎందుకు? సో నేను ఇప్పుడే చెప్పాను కదా, మీ బాడీ ఇక్కడ ఉంది, మీ మైండ్ బయట ఉంది. కాదు, ఎప్పుడు కూడా మనము ఎవరైనా we should learn from others how they are acting, how they are communicating, how they are talking. Observation interfere మనం మాట్లాడితే రాదు. సో ఎప్పుడైనా మీరంతా స్టూడెంట్స్, మీరు భవిష్యత్తులో ఒక మంచిగా, ఒక మంచి పౌరుడిగా, మంచి విద్యార్థిగా తయారు కావాలంటే ఎదుటి వ్యక్తులు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది ముఖ్యమైనటువంటి విషయం. సో అందరూ కూడా నల్గొండ క్లబ్ సభ్యులు మదన్ మోహన్ ఈ స్పోర్ట్స్ కిట్ అంతా మీకు ఇస్తున్నారని నాకు ముగ్గురు నలుగురు అన్నప్పుడు కొంచెం ఇబ్బంది to you through Lions Club of Bhadrachalam. ఒక్క స్కూల్కి ఇస్తలేను. So my target is to reach hundred government schools. Hundred government schools. Each each kit contains volleyball, football, throwball, tenniquite, cricket and skipping, nets, చాలా రకాలైనటువంటి ఇవన్నీ ఇస్తున్నాము. సో మీరంతా కూడా ఈ స్పోర్ట్స్ కిట్ని యూజ్ చేసుకొని మానసికంగా, శారీరకంగా మీ యొక్క ఉల్లాసాన్ని పెంపొందించుకోవాలి. ఓకే, సో ఎంపవర్మెంట్ అనేది ఒక సాధికారిత, అంటే as a citizen of India We have some responsibilities, బాధ్యతలు. We have rights, we have privileges. మనకేదైతే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా పవర్ఫుల్గా మనం సాధించుకోవాలి. ఎవరో ఏదో ఇస్తే మనం తీసుకోవడం కాదు. Whatever the rights we have, whatever the privileges we have, we should perform our own way. మనకు ఇండివిజువల్గా ఇన్ ఆల్ ఆస్పెక్ట్ డెవలప్ కావడాన్నే ఎంపవర్మెంట్ అంటాం. The process of giving skills లో ఒక విద్యార్థి చక్కగా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఒక మంచి భారత పౌరుడిగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి, నీకున్నటువంటి అధికారాన్ని, నీకున్నటువంటి పవర్ని యూజ్ చేసుకొని దాన్ని లైఫ్ని లీడ్ చేయడాన్నే ఒక ఎంపవర్మెంట్ అంటారు. సో ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఓకే.
ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు.